ఒక లేఖ మొత్తం మావోయిజాన్ని, మావోయిస్టుల్ని ప్రశ్నార్థకంలో పడేసింది. ఇక ఆయుధాలను వదిలేస్తున్నాం అని బేషరత్గా హ్యాండ్సప్ చేసేసిన లేఖను ఖండిస్తూ 2 రోజుల్లో, అంటే ఆడియోను ఆ లేఖను ఖండిస్తూ ఇంకొక లేఖ రిలీజ్ అయింది. సాయుధ పోరాటమే మా పార్టీ విధానం, దానికే కట్టుబడి ఉంటాం, శాంతి చర్చలను కూడా మేము కోరుకుంటున్నాం, కానీ శాంతి చర్చల విషయంలో ఆ దిశగా కేంద్రం పోవట్లేదు, ఆపరేషన్ కగారు పోతుంది. అయితే ఈ లేఖల విషయంలో మొదటి లేఖ ఉద్యమ ద్రోహిగా, ఆ లేఖను అభయ్ పేరుతో వచ్చినటువంటి లేఖను ఉద్యమ ద్రోహిగా కేంద్ర కమిటీ ఖండించింది. సో దీంట్లో ఇద్దరు కీలకమైనటువంటి కేంద్ర కమిటీ సభ్యులు ఒకే దగ్గర ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్కౌంటర్ చాలా అనుమానాలను బయటకు తీస్తోంది. బయటికి రాకముందుకే ఈ సమాచారం తెలవడం, ఏం జరుగుతుందో, ఒక కోవర్టిజం నడుస్తుందా, మావోయిస్టుల్లో చీలికలు వచ్చాయా, ఈ రెండు లేఖలు ఒక చీలికను చూపిస్తున్నాయి, ఎట్లా చూడొచ్చు శేషు సార్?
శ్రీకాంత్, మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు నమస్కారం.
నమస్తే అండి.
సెప్టెంబరు 21, 2004లో పీపుల్స్ వార్, మావోయిస్ట్ పార్టీ రెండు కలిసి Communist Party of India Maoist పార్టీగా ఆవిర్భావం చెంది ఈ సెప్టెంబరు 21 నాటికి 21 వసంతాలు వాళ్ళు పూర్తి చేసుకున్నారు. బట్ ఈ 21 సంవత్సరాల్లో సిపిఐ మావోయిస్ట్ పార్టీ బలపడింది. ఎప్పటి వరకు? 2009 వరకు బలపడింది. దరిదాపు ఒక 9 రాష్ట్రాలకు వాళ్ళ కార్యకలాపాలను విస్తరించారు. జనతా ప్రభుత్వాలు, ప్రజా ప్రభుత్వాలని ఏర్పాటు చేసి నడిపినటువంటి కూడా ఉంది. బట్ 2009 నుంచి ప్రభుత్వాలు వాళ్ళపైన తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ఏర్పాటు చేసినటువంటి క్రమం ఇప్పటి వరకు మనం చూస్తున్నటువంటి ఒక నిర్బంధం. అయితే ఈ మొత్తం చరిత్రను గనక మనం చూస్తుంటే ఇప్పుడు ఉన్నటువంటి అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే మావోయిస్ట్ పార్టీ ఒక సంధి కాలంలో ఉన్నట్టు కనపడుతుంది. సంధి కాలమే కాదు, ఒక సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులలో కూడా ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. ఈ రెండింటితో పాటు అత్యంత నిర్బంధాన్ని, ఎన్నడూ లేనటువంటి నిర్బంధాన్ని ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటుంది.
వాస్తవం. అవును,
దానికి గవర్నమెంట్ పబ్లిక్ ఒక టార్గెట్ పెట్టింది. ఇంతకు ముందు ప్రభుత్వాలు ఈ స్థాయిలో ఒక టార్గెట్స్ పెట్టలే. ఇప్పుడు పెట్టిన టార్గెట్ ఏంటంటే ఒక స్పష్టంగా ఒక మాట ఏం చెప్తున్నారంటే 2026 మార్చి 31 నాటికి దేశంలో మావోయిస్ట్ పార్టీని అంతం చేస్తామని పబ్లిక్ గానే చెప్పేస్తుంది, ప్రభుత్వమే చెప్తుంది.
వాస్తవం. అవును.
అంటే ఈ స్థాయి నిర్బంధము, ఈ స్థాయి ప్రతిఘటన ఎప్పుడు కూడా లేదు, ఇంత టార్గెట్స్ ఎప్పుడు లేవు దానికి. అందుకే ఆపరేషన్ కగార్ పేరు పెట్టేసి మొత్తము గ్రీన్ హంట్, మొత్తం అబూజ్మడ్ మొత్తాన్ని వేరి పారేస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. అసలు ఎక్కడ కూడా వాళ్ళకి షెల్టర్ దొరకకుండా, కుదురుకోకుండా చేస్తున్నటువంటిది. అందుకే మీకు మావోయిస్ట్ చీఫ్ నంబాల కేశవరావు గారితో సహా ఈ మధ్య కాలంలో అంటే ఈ ఒక్క సంవత్సరంలోనే 9 మంది కేంద్ర కమిటీ సభ్యులను మావోయిస్ట్ పార్టీ కోల్పోయింది. నిన్నటికి నిన్న జరిగినటువంటి రామచంద్రారెడ్డి, సత్యనారాయణ రెడ్డి గారుల ఎన్కౌంటర్ తో సహా మనకు 9 మంది కీలకమైన కేంద్ర కమిటీ సభ్యులు మరణించడం అంటే మామూలు విషయం కూడా కాదు.
అవును
ఇది గమనించాలి. అయితే ఇది నిర్బంధం ఒకవైపు, టార్గెట్స్ ఒకవైపు, పెద్ద ఎత్తున మావోయిస్ట్ పార్టీ పైన జరుగుతున్నటువంటి టార్గెట్ హంటింగ్ ఒకవైపు అయితే ఇది ఒక చర్చ జరుగుతుంది ఇప్పటిదాకా. బట్ ఇప్పుడు ఇంకొక చర్చ ఏం మొదలైంది అని అంటే, మల్లోజుల వేణుగోపాల్ గారు రాసినటువంటి లేఖ, బయటపెట్టినటువంటి లేఖ, అంటే తను సోను అభయ్ పేరిట ఇచ్చినటువంటి లేఖతోటి మరొక చర్చ. అంటే ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ పైన ప్రభుత్వం పెట్టిన నిర్బంధంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే మరొక అంశము తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారిపోయింది దేశవ్యాప్తంగా. తర్వాత మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులు కానీ, మావోయిస్టు సిద్ధాంతాలను నమ్మేటటువంటి వాళ్ళు కానీ, అభిమానించేటటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరిలో ఒక చర్చ ఏం ప్రారంభమైంది అని అంటే, మావోయిస్ట్ పార్టీలో అభిప్రాయ భేదాలు ఉన్నాయా అనేటటువంటిది. అందుకే నేనేమన్నాను, ఒక సందిగ్ధావస్థ, ఒక సంధికాలంలో ఉన్నది అని అనేటటువంటి మాట అందుకే వాడాను. బట్ ఆ లేఖ ఏంటి అని అంటే, తాత్కాలికంగా మేము ఆయుధాలు వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాము అనేటటువంటి ఒక ప్రకటన ఏదో మామూలు వ్యక్తి నుంచి రాలేదు. ఒక అధికార ప్రతినిధి, పాలిట్ బ్యూరో మెంబర్, ముగ్గురే ఉంటారు పాలిట్ బ్యూరోలు.
అవును అవును అవును.
I think like that, if I wrong, వాళ్ళిద్దరికి ఇంకో ఎక్కువ అనుభవం ఉంది వాళ్ళతోటి నాకంటే.
అంటే వీటి వెనకాల ఏంటంటే ఇట్లాంటి లేఖలు వచ్చినప్పుడు కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు లొంగిపోయినప్పుడు
పాలిట్ బ్యూరోలో యా
బంధుప్రీతికి ప్రయారిటీ ఇస్తున్నారా మావోయిస్టులు? సో తన వర్గం వారు లొంగిపోతే ఇక కుట్రలో భాగం అవుతున్నారా?
లే లే శ్రీకాంత్,
ఒక కోవర్ట్ ఆపరేషన్ అంటే మిగతా వాళ్ళు చనిపోవడానికి కూడా కారణాలు ఇదే కోవర్ట్ ఆపరేషనా అన్నటువంటి సందేహాలు కూడా కలుగుతాయి. సో ఇట్లాంటప్పుడే కమిటీ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది.
అక్కడ ఒక మాట యాడ్ చేద్దాం శ్రీకాంత్. ఏమి యాడ్ చేద్దామని అంటే, ఇంత కీలకమైనటువంటి ప్రకటన వచ్చినటువంటి నేపథ్యంలో తాత్కాలికంగా ఆయుధాలను వదలటానికి సిద్ధంగా ఉన్నాము అని అంటే అసలు మావోయిస్టుల ఉనికికే ప్రమాదం అది.
అవును అవును
ఇక ఆ ఆయుధాలు వదిలిపెట్టారు అని అంటే ఇంకా వేరే ఏముంటుంది చర్చించడానికి అనేది ఒకటైతే, రెండోది వెంటనే పార్టీ నుంచి ఒక ప్రకటన వచ్చింది. అది వ్యక్తిగతమైనటువంటి ప్రకటన.
అవును
ఇంకొక అడుగు ముందుకేసి అది ద్రోహపూరితమైనటువంటి అభిప్రాయము, ప్రకటనగానే మేము చూస్తున్నాము. మేము సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తాము, విప్లవ పందాన్ని వీడేది లేదు అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన వచ్చింది. బట్ దీంట్లోనే కూడా మనం ఇంకొక అంశం చూడాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే నంబాల కేశవరావు గారు చీఫ్ మరణించారో, ఎప్పుడైతే మావోయిస్ట్ చీఫ్ గా ఉన్నటువంటి కేశవరావు గారు మరణించారో, ఇప్పుడు కొత్తగా మొట్టమొదటిసారి ఒక దళిత నాయకత్వం మావోయిస్ట్ పార్టీకి వచ్చింది.
అవును
తిప్పరి తిరుపతి నేతృత్వంలో, జగిత్యాలకు సంబంధించినటువంటి అతని నేతృత్వంలో మొదటిసారి వాళ్ళ నాయకత్వంలోకి ఒక దళిత నాయకత్వం వచ్చినటువంటి నేపథ్యంలో, బట్ వాళ్ళు సాయుధ పోరాటాన్ని కొనసాగించాలని అనుకుంటున్న నేపథ్యంలో, బట్ ఇంకొక వైపు నుంచి ఈ ప్రకటన వచ్చినటువంటి నేపథ్యంలో ఎక్కడో మావోయిస్ట్ పార్టీలో అభిప్రాయ భేదాలు కొనసాగుతున్నాయా అనేటటువంటి ఒక సంశయము ఒక డౌట్స్, ఒక అనుమానాలు పబ్లిక్ లోకి వచ్చాయి.
కోరుట్ల. అవును
బట్ అక్కడ పార్టీలో విత్ ఇన్ the ఉంటే ఇబ్బంది లేదు. బట్ ఎప్పుడైతే ఇది బయటకు వస్తుందో ప్రజల్లో ఒక చర్చ మొదలవుతుంది. మావోయిస్ట్ పార్టీలో కూడా ఇంత అభిప్రాయ భేదాలు ఉన్నాయని ఒక చర్చ ఉంటే ఇది రాజ్యం అవకాశంగా మార్చుకుంటది.
అవును,
ఇప్పటికే తీవ్రమైనటువంటి నిర్బంధంతో చేస్తున్నటువంటి రాజ్యము, బట్ ఈ అభిప్రాయ భేదాలను తనకు అనుకూలంగా మార్చుకునేటటువంటి క్రమంలో రాజ్యం కొత్త ఎత్తుగడ వేస్తుంది.
right
ఆ కొత్త ఎత్తుగడే బహుశా 2009లో ఆపరేషన్ గ్రీన్ హంట్, 2015లో ఆపరేషన్ సమాధాన్, 2024లో ఆపరేషన్ కగార్తో పాటు బహుశా ఆపరేషన్ కోవర్ట్ చేస్తుందా?
right
ఆపరేషన్ కోవర్ట్ అనేటటువంటి ఒక మార్గాన్ని ఎంచుకొని Maoist పార్టీని నిర్వీర్యం చేసేటటువంటి ఒక ఎత్తుగడ.
point,
అంటే ఒకవైపు నిర్బంధంతో, ఒకవైపు ఆపరేషన్ కగార్ తోటి, మరొక వైపు మరొక కొత్త ఎత్తుగడ ఆపరేషన్ కోవర్ట్ తోటి మావోయిస్ట్ పార్టీని వాళ్ళు అనుకునేటటువంటి లక్ష్యం ఏది, 2026 మార్చి 31 నాటికి నక్సల్స్ లేని భారతదేశాన్ని చూస్తారని అంటే చాలా చాలా టార్గెట్లు ఇచ్చారండి.
right,
బట్ ఇవాళ మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను శ్రీకాంత్. ఇప్పుడు ముస్సోలిని తోటి ఒక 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 ఇజం అంతమైపోయింది, ఫాసిజం అంతమైపోయింది. ఆ తర్వాత హిట్లర్ తోటి నాజీయిజం అంతమైపోయింది. బట్ మార్క్స్ తోటి మార్క్సిజం అంతమైందా?
of course. అవును, Marxism, Leninism, Maoism.
కాలేదు కదా. అది వ్యక్తులను మీరు సంహరించినంత మాత్రాన, వ్యక్తులను నిర్వీర్యం చేసినంత మాత్రాన, వ్యక్తులను చంపేసినంత మాత్రాన ఒక భావోద్వేగం, ఒక సిద్ధాంతం, ఒక భావంతో వచ్చినటువంటి ఒక పెద్ద వ్యవస్థని, ఒక సిద్ధాంతపరమైనటువంటి వ్యవస్థని మీరు కూల్చేద్దాం అనుకోవటమే ఎక్కడో తప్పు ఉన్నది, మీ ఆలోచనలోనే తప్పు ఉన్నది అనేటటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది కదా.
Right sir, yeah,
కాబట్టి అట్లా కాదు, అది కాదు. ఇంకొకటి, ఇందాక మన చర్చలో ఒక కీలకమైన పాయింట్ చెప్పారు శ్రీకాంత్, మీరు మన మిత్రులు కూడా ఇద్దరు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ శ్రీకాంత్, Nambala Keshavarao గారు మావోయిస్ట్ పార్టీ చీఫ్ కి మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది.
yes, అవును,
బట్ ఆ వ్యవస్థ నుండి తప్పించుకోవటానికి అవకాశం ఉంది, కానీ తప్పించుకోలేదు.
ఎగ్జాక్ట్లీ, అవును, పాయింట్
ఎందుకు తెలుసా? అక్కడ ఒక ఫైరింగ్, రెండు వ్యవస్థల మధ్య కాల్పులు జరుగుతున్నప్పుడు ఒక మావోయిస్ట్ పార్టీ చీపే అక్కడి నుంచి తప్పించుకుంటే అది ఏం సంకేతం అవుతుంది? బట్ ప్రాణాలను వదులుకోవటానికైనా సిద్ధపడ్డారు తప్ప అక్కడ సిద్ధాంతాలను తాకట్టు పెట్టడానికి.
పాయింట్ పాయింట్,
ఇంకా మావోయిజంలో ఆ గొప్పతనం ఉంది.
అవును,
తప్పించుకొని ప్రాణాలను కాపాడుకునే అవకాశం ఉన్నా బట్ సైన్యంలో స్థైర్యాన్ని నింపటం కోసం, మావోయిస్టులలో స్థైర్యాన్ని నింపటం కోసం, శత్రువుకి వెన్ను చూపొద్దు అనేటటువంటి ఉద్దేశంతో తను కూడా ఫైరింగ్ లో పాల్గొన్నాడు.
రైట్, అవును అవును అవును,
అందుకే కదా మరణించింది. కాబట్టి బట్ ఇక్కడ అది కాదు. అట్లా కాకుండా నేను ఇంకొక మాట చెప్తాను. ఇప్పుడు అధికారం పోతది అని అనుకుంటున్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాసి ఒక సంస్థ యొక్క అధిపతిని పొగుడుతున్నారు. అంటే అధికారాన్ని నిలుపుకోవటానికి వాళ్ళు పెద్ద పెద్ద ఆర్టికల్స్, చిన్న పత్రిక నుంచి ప్రపంచ స్థాయి పత్రిక వరకు వాళ్ళను పొగుడుకుంటూ ఆర్టికల్స్ రాసిన వాళ్లే ఇవాళ వాళ్ళని విమర్శిస్తున్నారు, వాళ్ళ త్యాగాలను విమర్శిస్తున్నారంటే ఏం చెప్పాలి శ్రీకాంత్?
అవును, right sir, welcome back.
ఏం చెప్పాలా, ఏం చెప్పాలి వాళ్ళ గురించి, ఏం చెప్పాలా? కాబట్టి ఇది ఒక వ్యవస్థ శ్రీకాంత్, అది ఒక భావజాలం పైన వచ్చినటువంటి వ్యవస్థ, ఏర్పాటైనటువంటి వ్యవస్థ.
ఎగ్జాక్ట్లీ
దాన్ని నిర్మూలించాలనేటటువంటి ఒక కలలుగానే మిగిలిపోతాయనేది నా ఉద్దేశం. బట్ నేను చెప్పాను కదా ఇందాక ఉదాహరణలు ప్రపంచంలో.
రైట్. అంటే నిజానికి మీరు అన్నట్టు అంటే మనుషులు అంత వందించవచ్చేమో కానీ భావజాలాన్ని మాత్రం అంత వందించలేము. ఎందుకంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉద్యమాల్లో చూసుకుంటే కనుక, కోర్స్ తెలంగాణ ఉద్యమం చూసుకుంటే చాలా వరకు తొక్కే ప్రయత్నం చేశారు కానీ ఆఖరికి ఉద్యమం గెలిచింది. కానీ మావోయిస్టుల విషయంలో కీలకమైనటువంటి అగ్రనాయకత్వం పోతున్నటువంటి క్రమంలో ఆపరేషన్ కగార్ తోటి కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఇప్పటికే కీలకమైనటువంటి అగ్రనాయకత్వం పోయింది. బట్ మావోయిస్టులో రెండు రకాలుగా రెండు వర్గాలు వినిపిస్తున్నాయి, రెండు వాదనలు వినిపిస్తున్నాయి. శాంతి చర్చలకి ఇప్పటికీ వస్తామంటున్నారు, కానీ కేంద్రం